మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, లెంట్లో ఇరవై రెండవ రోజు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యిర్మీయా గ్రంథం పదో అధ్యాయం ఏడు నుండి పది, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఏడు, ఉత్తర ప్రత్యుత్తర భాగం పదహారవ కీర్తన. నేటి దినం కొరకు ఏర్పాటు చేయబడిన అంశము అభ్యంతరము, అఫెండ్. త్రియేక దేవుడి నామంలో మీ అందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, అభ్యంతరము అనేది, అఫెండ్ అనేది చాలా లీగల్ మాటగా కూడా మనం దీన్ని చూస్తూ ఉన్నాం. దీని యొక్క అర్థాన్ని అభ్యంతరము, అఫెండ్ అంటే cause to feel upset or angry, అదేవిధంగా commit an illegal act or crime అనేటువంటి అర్థాలు మనం చూస్తున్నాం. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ డిక్షనరీ ప్రకారం దీని యొక్క అర్థాన్ని చూస్తే to hurt their feelings, to make someone upset or angry. మన యొక్క మనోభావాలను దెబ్బతీసే రీతిలో మనం ఉండడం అభ్యంతరము. మనం అలాంటి ఇల్లీగల్ యాక్ట్, ఒక క్రైమ్ చేయటాన్ని కూడా మనము అభ్యంతరము అనే మాటను లీగల్గా కూడా చూస్తాం. దాన్నే అఫెండ్ అనే మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు వీటిని మనం ఆలోచన చేసుకుని ఈ అర్థాలను మనం హృదయంలో పెట్టుకుని దాని యొక్క ఆలోచన ప్రకారంగా మనం వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రియ విశ్వాసులారా, అభ్యంతరము అనేది మనము దేవుని యొక్క కార్యములకు, దైవ పనులకు, ఇతరులకు అభ్యంతరంగా మనం ఉండకూడదు. మనము అభ్యంతరములు దేనికి కలగజేయాలి అంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితం, జీవన విధానం జీవిస్తున్నప్పుడు, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలో వెళ్తున్నప్పుడు అభ్యంతరము మనము పెట్టాలి. పెట్టకపోతే నీవు ఉత్తరవాదిగా ఉంటావని యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై వచనం, నీతి గలవాడు తన నీతిని విడిచి దుర్నీతిని అనుసరించినందున నేను అతని ముందర అభ్యంతరం పెట్టగా అతడు మరణమగును. నీవు అతన్ని హెచ్చరిక చెయ్యని ఎడల పూర్వము తాను చేసిన నీతి జ్ఞాపకమునకు రాకుండా అతడు తన దోషమును బట్టి మరణమగును. అయితే అతని ప్రాణ విషయములో నిన్ను ఉత్తరవాదిగా ఎంచును. ఎవరైనా తప్పు చేసినప్పుడు వానికి అభ్యంతరాన్ని నువ్వు కలగజేయాలి. నీతిగా జీవించేవారు అనీతిమంతులుగా మారుతున్నప్పుడు అలాంటి విషయాల్లో నువ్వు అభ్యంతర పరచుటకై నీవు అలాంటి విషయాలను దేవుని సన్నిధిలో ఎట్టి పరిస్థితుల్లో అభ్యంతరంగా ఉండాలి అని వాక్యము చాలా స్పష్టంగా అంతా మాట్లాడుతూ ఉంది. తమ క్రియల విషయంలో క్రియల చేత అభ్యంతరపరచబడిన వారే వారు తమ దేవుని యొద్దకు తిరిగి రాలేకపోదురు. యోషియా ఐదు నాలుగు. ఏంటంటే దేవుని యొద్ద రావటానికి క్రియలు అభ్యంతరంగా ఉన్నాయి. ఇక్కడ ఇది ఇది మరొక కోణంలో మనం చూడొచ్చు. దేవుని దగ్గర రావడానికి వారి క్రియలు అభ్యంతరంగా ఉన్నాయి. అంటే దేవుని యొద్దకు వస్తే లోకరీతిగా పనులు చేయకూడదు, దేవుని ఆలోచన ప్రకారం వెళ్ళాలి. పిల్లరా, చాలాసార్లు మనము అలాగా మనం దేవుని ధర్మశాస్త్రం విషయంలో అభ్యంతరాలు పరుచుకుని దేవునికి దూరం అయిపోయిన వాళ్ళు లేరంటారా? మలాఖీ గ్రంథం రెండు ఎనిమిదిలో చూస్తే అక్కడ కూడా చెప్తా ఉన్నటువంటి మాట అదే. దేవుని యొక్క వాక్యం విషయంలో చూడండి, అయితే మీరు మార్గం తప్పితిరి, ధర్మశాస్త్ర విషయంలో మీరు అనేకులను అభ్యంతరపరచి లేవీయులతో చేయబడిన నిబంధనను నిరర్ధకం చేసి ఉన్నారు. దేవుని యొక్క వాక్యం విషయంలో అభ్యంతరాలు పెట్టి మనంతట మనమే ఎవరికి వారే అభ్యంతరాలు పెట్టుకుని ఇతరులు తప్పు చేసినప్పుడు అభ్యంతరాలు పెట్టకుండగా వాడి పాపంలో ఉండేలా చేయడం, నీవు పాపంలో ఉండడం, ఇది ఎంత కూడా చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతాలు తెలియజేస్తుంది. అలాంటి ఆలోచనలు మనలో ఉండకూడదు. ఈ యొక్క ఇంట్రడక్షన్తో మనం మన జీవితాలను ఆలోచన చేస్తున్నప్పుడు మన మన శరీరము దేవుని యొక్క వాక్యానికి, దేవుని సన్నిధికి అవయవాలు ఏవైనా సరే అభ్యంతరంగా ఉంటే వాటిని తీసేయాలని ప్రభు చెప్తా ఉన్నాడు. ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల, మత్తయి ఐదు ఇరవై తొమ్మిది, కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని తీసేయి అంటున్నాడు. అంటే దేవుని యొద్దకు వెళ్ళడానికి ఇక్కడ ఒక సాదృశ్యాన్ని చూపిస్తా ఉన్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చదివినప్పుడు అక్కడ ఒక సాదృశ్య మాటలను కొండ మీద ప్రసంగంలో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారివేయము, నీ దేహమంతయు నరకంలో పడవేయబడు కంటే పడవేయబడ బడకంటే బడకుండా నీ అవయవంలో ఒకటి నశించుట నీకు ప్రయోజనం కదా. చూసారా, దీన్ని మనం ఒకవేళ ఒక వ్యక్తి షుగర్తో బాధపడుతున్నాడు అనుకోండి, అతని గ్యాంగ్రీన్ వస్తే అక్కడికి అవయవం కట్ చేస్తాడు. ప్రాణం పోవడం కన్నా అవయవం లేకపోవడం మిన్న కదా. ఆధ్యాత్మికం కూడా అంతే. నీ ఆత్మ నరకంలో పడిపోవడం కంటే ఆధ్యాత్మికంగా నువ్వు ఆ కన్నుతో నిబంధన చేసుకోవాలి. ఆ కన్ను నీ వాడకుండగా, అంటే ఇక్కడ తీసేయడం అని అంటే కన్ను లోకరీతమైనటువంటి కార్యాలు చేయకుండా దాన్ని త్రిప్పివేసుకోవడం. దావీదు అదే అంటాడు, నేను ఇదిగో వ్యర్థమైనవి చూడకుండా నా కన్నులు త్రిప్పే అంటాడు. యోబు ఏమంటాడంటే నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను అంటాడు. సో అలాగున ఉండమని ఇక్కడ అర్థం, అంతేగాని కన్ను పీకేసుకోమని కాదు. చాలామంది బైబిల్ని సరిగా అర్థం చేసుకోరు. బాగా చదివితే దేవుడే ఆ మర్మములు తెలియజేస్తాడు. ప్రియులారా, చాలా పర్యాయములు మనము బైబిల్ని రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేసే ప్రమాదం కూడా ఏర్పడతా ఉంటుంది. ఈరోజు అభ్యంతరం, కన్ను అభ్యంతరం పడితే దానిని లోకరీతిగా నువ్వు దాన్ని వాడకూడదు, దేవుని కొరకు వాడాలి.
రెండవది అదే మనం చూస్తున్నాడు, దేవుని కొరకు అభ్యంతరాలు ఎలా వస్తున్నాయంటే కన్ను ద్వారా. రెండోది ముప్పై వచనం ఐదో అధ్యాయము మత్తయి సువార్త ముప్పై వచనం, నీ కుడి చేయి నిన్ను అభ్యంతరపరచినలా దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయము. చూసారా, కుడి చేయి అంటే దేవుని పని చేయనివ్వకుండా ఆటంకంగా మార్చబడతాయి చేతులే. నీవు ఏ చేతులతో ప్రభువుని స్తుతించాలి, ఏ చేతులతో చేతులెత్తి దేవుణ్ణి ఆరాధించాల్సింది, చేతులతో దేవుణ్ణి బైబిల్ని మోయాల్సింది, ప్రభు పనులు చేయాల్సింది, అలాంటి చేతులే దేవుని కార్యాలు చేయకుండా ఆటంకంగా నిలబడతాయి. అలా అభ్యంతరపరిచే విధంగా ఉన్నాయా ఈ అవయవాలు? మూడవదిగా పద్దెనిమిది అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదివితే, మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయము ఎనిమిదవ వచనం, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారివేయము. రెండు కన్నులు కలిగి అగ్ని గల నరకములో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు. ఇక్కడ చేతుల గురించి ఎనిమిదవ వచనంలో మాట్లాడుతున్నాడు. కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచినడలా దాన్ని నరికి నీ యొద్ద నుండి పారివేయము. రెండు చేతులు రెండు పాదములు కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడు ఒకటకు అంగహీనుడు ఒకటకు జీవంలో ప్రవేశించుట నీకు మేలు. అంటే ఇక్కడ పాదాల గురించి కూడా మాట్లాడుతున్నాడు. కుడి కన్ను కన్ను గురించి మాట్లాడాడు, చేయి గురించి మాట్లాడాడు, చేతుల గురించి మాట్లాడుతున్నాడు, ఇప్పుడు పాదాల గురించి కూడా మాట్లాడుతున్నాడు. పాదములు, నీవు నీ పాదాలతో దేవుని యొద్దకు వెళ్ళాల్సినటువంటి, దేవుని సన్నిధికి వెళ్ళాల్సింది, దేవుని కొరకు పరిగెత్తాల్సిన పాదాలు లోకంలో పరిగెడుతున్నాయేమో, లోకం కొరకు పరిగెడుతున్నావు, దేని కొరకు నువ్వు పరిగెడుతున్నావు అంటే అవి అభ్యంతరంగా ఉన్నాయి నీకు. నిన్ను దేవుని దగ్గరికి నడ నడవనివ్వట్లేదు, అవి దేవుని సన్నిధికి వెళ్ళనివ్వట్లేదు, దేవుని ఆ సువార్త ప్రకటనకు వెళ్ళనివ్వట్లేదు. కానీ లోకరీతిగా మాత్రం పరిగెడతా ఉన్నాయా? ఒకసారి ఆలోచించేయి. అలాంటి పాదాలను మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. మన పాదాలు మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. దేవుని యొద్దకు వెళ్ళేటట్టుగా మనం చూసుకోవాలి. అదే మాటలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అభ్యంతరం, అభ్యంతరాలు ఉన్నాయా నీ శరీర భాగాలు దేవుని సన్నిధికి రావటానికి? అందుకే మత్తయి సువార్త పదకొండు ఆరులో ఏమంటున్నాడంటే, ఎవరైతే దేవుని నిమిత్తం అభ్యంతర పడకుండా ఉంటారో వాళ్ళు ధన్యులు అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరియు నా విషయమే అభ్యంతర పడని వాడు ధన్యుడు. దేవుని గురించి అభ్యంతరం పడకూడదు మనం. నీ అవయవాలు ఏవి అభ్యంతరాన్ని తెలియజేయకూడదు. నువ్వు అభ్యంతర పడకుండా ప్రభు కొరకు ముందుకు నడిచేవానిగా నువ్వు ఉండాలి అనే వాక్యం చాలా స్పష్టంగా నీతో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, వాక్యము నిమిత్తము నువ్వు దేవు క్రీస్తు నిమిత్తము అభ్యంతర పడుతున్నావా? నీ అవయవాలు అభ్యంతర పడుతున్నాయా? మత్తయి సువార్త పదమూడు ఇరవై ఒకటిలో మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధికి రావడానికి అభ్యంతరము అంత మాత్రమే కాదు, చూస్తే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచును గాని వాక్యం నిమిత్తం శ్రమైనను హింసైనను కలగా అభ్యంతరపడను.
రెండవదిగా వాక్య నిమిత్తం అభ్యంతరపడేటువంటి మనుషులు వాక్యం చెప్పరు, చెప్పే వాళ్ళకి ఆటంకంగా ఉంటారు. ఈ మనం బయట సంగతి పక్కన పెట్టండి, క్రైస్తవేతరులు ఎలాగో ఆటంకంగానే ఉంటారు, కానీ దేవుని మందిరంలో కూడా ఆటంకంగా ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళకి పెళ్ళిళ్ళలో కానీ ఏదైనా ఫంక్షన్స్లో కానీ అన్నిటికీ సమయం ఉంటుంది. వాక్యం దగ్గరికి వచ్చేసరికి పాస్టర్ గారు టైం అయిపోతుంది. చాలా చోట్ల గమనిస్తూ ఉంటాను నేను. మనం చాలాసార్లు చూస్తూ ఉంటాము, దేవుని మందిరాల్లో సమయాన్ని అన్నిటికీ సమయం ఉంటుంది, ఒక్క వాక్యం దగ్గరే వాక్యం టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. ఎంత ఆటంకంగా అభ్యంతరంగా ఉంటారో అలాంటి వారు దేవుని సన్నిధిలో మిమ్మల్ని మీరు మార్చుకోవాల్సినటువంటి తరుణం. వాక్యం నిమిత్తము నువ్వు అభ్యంతరంగా ఉంటున్నావా? ఇక్కడ విత్తువాని ఉపయోగం ఉపమానం గురించి చెబుతూ వాక్యం నిమిత్తము శ్రమైనను హింసనను కలగ్గానే అభ్యంతరపడును. ఇంకా కొంచెం లోతైన అనుభవం ఇది. మనం ఈరోజు దేవుని సువార్తను ప్రకటించడానికి వెళ్తున్నప్పుడు మనకి శ్రమ వస్తుంది, హింస వస్తుంది. ఆ అనేక మంది క్రైస్తవేతరుల నుండి మనకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. అలా ఏర్పడినప్పుడు భయపడి పారిపోయే వారంగా ఉంటారు చాలామంది. అలా ఉండకూడదు. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా కూడా ఫండమెంటల్ రైట్స్ మనకు ఉన్నాయి. మనకి ఇవ్వబడిన ఫండమెంటల్ రైట్స్లో సమానత్వపు హక్కు, స్వేచ్ఛ హక్కు, దోపిడీకి వ్యతిరేకమైనటువంటి హక్కు, మత స్వేచ్ఛ, సాంస్కృతిక మరియు నిర్వహణ హక్కు, రాజ్య పరిష్కారాల హక్కు, ఆస్తి హక్కు. ఈ ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఫండమెంటల్ రైట్స్లో మత స్వేచ్ఛ మత స్వేచ్ఛ అది మనం మన జీవితంలో దేవుడు మనకి ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ద్వారా ఇవ్వబడిన స్వేచ్ఛ, right to freedom of religion, article ఇరవై ఐదు ప్రకారంగా మనం చూస్తూ ఉన్నప్పుడు మత స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. వారు ఏ విధమైనటువంటి స్వేచ్ఛనైనా కలిగి ముందుకు వెళ్ళొచ్చు. ఒకవేళ నీకు అభ్యంతరంగా ఉంటే, ఎలాంటి విషయంలో నీకు అభ్యంతరంలో టూ నైంటీ ఫైవ్ ఏ రిలీజియన్లో ప్రకారంగా ఆటంకపరిచిన, మన మీద దుర్భాషలు ఆడినా, మనకి వ్యతిరేకంగా వారు ఉన్నా వారికి దాదాపు త్రీ ఇయర్స్ దేవుని యొక్క శిక్ష ఈ యొక్క ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం, ఐపీసీ ప్రకారంగా వారికి కలిగే ప్రమాదం ఉంది. ప్రియులారా, ఈరోజు ఇవన్నీ మనం అవేర్నెస్ కలగాలి, కలిగించాలి. దేవుడు మనకిచ్చినటువంటి మంచి రాజ్యాంగం, భారత్ రాజ్యాంగం ద్వారా మనం ఎన్నో సాధించుకోవచ్చు. అభ్యంతరంగా ఎవరున్నా దాని విషయంలో మనము పోరాడే వారంగా ఉండాలి, క్రీస్తు కొరకు నిలబడే వారంగా ఉండాలనే వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో కూడా ఈ విషయాలు రాయబడి ఉన్నాయి, ఐపీసీలో కూడా ఈ విషయాలు పొందుపరచబడి ఉన్నాయి. మనం ఆలోచన చేసుకోవాలి. వాక్య నిమిత్తము అభ్యంతరంగా ఎవరున్నా దేవుడు వారిని ఊరుకోడు.
కనుక మనము అభ్యంతర పడుతున్నామా? దేవుని నిమిత్తము అభ్యంతర పడటానికి అని అవయవాలు ఉన్నాయా? వాక్యం నిమిత్తం అభ్యంతర పడుతున్నామా? అలాగే పేతురు అంటాడు, ఎవడు అభ్యంతర పడినా నేనైతే అభ్యంతర పడను ప్రభువా. మత్తయి సువార్త పదహారు ఇరవై మూడులో ఎవరు అభ్యంతర పడినా నేను మాత్రం పడనగాక పడను అనే మాటని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుక పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచున్నావు కానీ దేవుని సంగతులను తలంపక ఉన్నావు అనే మాటని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుడు చెప్తా ఉన్నాడు, సాతాను ఆ మన ద్వారా దేవుని కార్యాలకు అభ్యంతరం కలగజేస్తాడు. అలా అభ్యంతరాలుగా ఉన్నటువంటి పరిస్థితి ఎవరైనా ఏమైనా చేస్తారు కానీ నేను మాత్రం నీ కొరకు జీవిస్తాను అనేటువంటి పేతురు ప్రభు చెప్తున్నాడు, నీవే నాకు అభ్యంతర కారణంగా ఉన్నావు, నీవు నన్ను దేవుని కార్యాలను చేయనివ్వట్లేదు. ప్రియులారా, ఈరోజు మరి నువ్వు క్రీస్తు నిమిత్తము అభ్యంతరంగా ఉన్నావా? దేవుని నిమిత్తము? ఆయన శిష్యులే, ఆయన శిష్యులు మాత్రమే కాదు, ఆయన ఇంట్లో వాళ్ళు కూడా ఆయన్ని బట్టి అభ్యంతరపడినట్టుగా మత్తయి సువార్త పదమూడు యాభై ఆరు, ఇతని సహోదరీమణులు మనతోనే ఉన్నారు కారా, ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చిందని చెప్పుకునే ఆయన విషయమై అభ్యంతరపడ్డారు. చూసారా, క్రీస్తు గురించి, క్రీస్తు దేవుని వాక్యం గురించి అభ్యంతర పడుతూ ఉన్నటువంటి శిష్యులు చూసాం, బంధువుల్ని చూసాం, తన సొంత బంధువుల్ని చూసాం, చుట్టూ ఉన్న ప్రజలు కూడా ఆయన విషయమై అభ్యంతరపడినట్లుగా మనము, పరిసయ్యులు అభ్యంతరపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మత్తయి సువార్త పదిహేను అధ్యాయము పన్నెండవ వచనం, పదిహేను పన్నెండు. అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడరని నీకు తెలియనా అని ఆయన అడగగా, తన ఇంట్లో వాళ్ళు అభ్యంతరపడ్డారు, శిష్యులు అభ్యంతరపడ్డారు, పరిసయ్యులు అభ్యంతరపడ్డారు. అలా గనక నీవు క్రీస్తు నిమిత్తము అభ్యంతర పడితే, క్రీస్తు నిమిత్తం అభ్యంతరపడే విధానంలో నువ్వు ఉంటే, వాక్యం నిమిత్తం అభ్యంతరపడేలా ఉంటే, ప్రభు చెప్తా ఉన్నాడు, అలాంటి వారు సముద్రంలో పడవేయబడతారు, అలాంటి వారు ధన్యులుగా పిలువబడరు. నువ్వు అభ్యంతర పడనని ఎట్లా? దేవుని నిమిత్తము అభ్యంతర పడకుండా ఉంటే నువ్వు ధన్యుడవు. మత్తయి సువార్త పద్దెనిమిది ఏడు మనం చదివినప్పుడు, ఎవరైతే అభ్యంతర పడతారో ప్రభు అంటున్నాడు, అభ్యంతరము వలన లోకమునకు శ్రమ. ఎవరైతే అభ్యంతర పడతారో అలాంటి వారికి శ్రమ. అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవని వల్ల అభ్యంతరం వచ్చునో ఆ మనుష్యునికి శ్రమ. చూసారా, నీకు శ్రమగా నీ జీవితాన్ని ఉంచుకోవద్దు. దేవుని వాక్యానికి అభ్యంతరాలు చెప్పొద్దు. దేవుని పనికి మనం అభ్యంతరంగా ఉండొద్దు.
కనుక మనము అభ్యంతరములు దేవుని వాక్యానికి కలగజేసే వారిగా ఉండడం వల్ల మనకి శ్రమ. అలాంటి అభ్యంతరములు మనము కలిగి ఉండకూడదని వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. చిన్నవాని విషయంలో మనం అభ్యంతరం పడితే, ఇదిగో నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడు ఎవడో వాడు మెడకు పెద్ద తిరగటి రాయి కట్టువాడై మిక్కిలి లోతైన సముద్రంలో ముంచి వేయబడుట వానికి మేలు. చూసారా, దేవుని యొక్క సువార్తను వినటానికి వచ్చే వారికి అభ్యంతరంగా ఉండడం. మనం వాక్యం నిమిత్తం అభ్యంతరము, క్రీస్తు నిమిత్తం అభ్యంతరము, వాక్యాన్ని వినడానికి వచ్చిన వారికి అభ్యంతరము, మేలుకరమైనటువంటి జీవితము జీవించే వారికి అభ్యంతరంగా ఉండ ఉంటే అది చాలా ప్రమాదం. మనం ఎలా అభ్యంతర పడాలి, ఎక్కడ అభ్యంతరంగా ఉండాలి అంటే దేవునికి వ్యతిరేకంగా వెళ్ళే వారికి అభ్యంతరంగా ఉండాలి, వాళ్ళ వాళ్ళని ఆటంకపరచాలి, అలా వెళ్ళకూడదని. అంతేగాని ఈ విధంగా దేవుని యొక్క వాక్యంలో ఉండేవారిని వాక్యం విషయంలో మన అభ్యంతరము కనబరచకూడదని చాలా స్పష్టంగా వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది ప్రియులారా. క్రీస్తు నిమిత్తం అభ్యంతరపడిన శిష్యులు మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై ఒకటిలో ప్రభు చెప్తా ఉన్నాడు, ఇరవై ఆరు ముప్పై ఒకటి, అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమే అభ్యంతరపడదురు. శిష్యులు కూడా క్రీస్తుని వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి దేవుడి ప్రవచనం ఏ రోజో చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. ఇరవై ఆరు ముప్పై మూడులో ఇప్పుడు పేతురు అంటున్నాడు, నీ విషయమే అందరూ అభ్యంతరపడినా నేను ఎల్లప్పుడూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పాను. అప్పుడు ఎన్నే ప్రభు అంటున్నాడు, మూడు సార్లు బొంకుతావయ్యా అని నేను తెలియదని. మనం కూడా చాలాసార్లు ఆవేశంగా నీకోసం అవి చేస్తాను ఈ చేస్తానని చాలా చెప్తాం కదా ప్రభువుకి. కానీ వాటన్నిటిలో నుండి మనము దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నామేమో. క్రీస్తు మాటలను విన్నటువంటి అనేక మంది శిష్యులు అభ్యంతరపడ్డారు, దేవుని కొరకు ఎంతలా జీవించాలా ఎంతలా జీవించాలా. యోహాను ఆరు అరవై అరవై ఒకటి చదివితే వారు అభ్యంతరపడి ఆయన్ని ఇంకెప్పుడు వెంబడించలేదంట. అంత భయంకరమైనటువంటి విషయాలండి ఇవి. ఆరో అధ్యాయము అరవై వచనములు మనం చదివినప్పుడు ఆయన శిష్యుల్లో అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకుని యేసు తన శిష్యులు దీని మీద దీని గురించి సనుగుకొనుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లా, దీనివల్ల మీరు అభ్యంతర పడుచున్నారా? దేవుని వాక్య ప్రకారం జీవించటానికి అభ్యంతర పడుతున్నారు. ఇక్కడ దేవుని కొరకు క్రీస్తు విషయమే అభ్యంతరపడ్డారు, వాక్యం నిమిత్తమే అభ్యంతరపడ్డారు, వాక్య ప్రకారంగా జీవించడానికి అభ్యంతరపడుతున్నారు. క్రీస్తులో ఎవరైనా క్రీస్తు యొద్దకు వస్తున్నప్పుడు వారికి అభ్యంతర కారణంగా ఉన్నారు. చూసారా ఎన్ని సందర్భాలు మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాము. అభ్యంతరంగా ఉంటున్నావా? ఒకసారి ఆలోచించేయి.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిది పదకొండు పన్నెండులు అంటున్నాడు, అధికారము క్రీస్తు సువార్తను ఏ అభ్యంతరమైనను కలుగ చేయుటకై అన్నింటినీ సహించును. కనుక మనము ఒక అలా అధికారము క్రీస్తు సువార్తను ప్రకటనగా అభ్యంతరంగా ఉంటే నువ్వు మాత్రం ఏమాత్రము ఏమీ దాని గురించి డిఫర్ అవ్వనవసరం లేదు. కానీ ఆ సహనముతో దేవుడిచ్చినటువంటి మంచి ఆలోచనల ద్వారా మనం ముందుకు వెళ్ళాలి. ఆయన అంటున్నాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పది ముప్పై రెండులో, దేవుని సంఘమునకైనను అభ్యంతరము కలగ చేయకునికి. కలగ చేయకూడదు అభ్యంతరాలు. మనం ఎట్టి పరిస్థితులు అభ్యంతర కారణంగా నువ్వు ఉన్నావా నీకు శ్రమే. అభ్యంతరంగా మనం ఉండకూడదు దేవుని పనికి, దేవుని కార్యాలకి. దేవుడు చూసుకుంటాడు అది. మత్తయి మొదటి కొరింథీ పది ముప్పై ముప్పై రెండులో మనం ఈ విధంగా చూస్తాం. యూదులకైనను గ్రీసు దేశస్తులకైనను దేవుని సంఘమునకైనను అభ్యంతరము కలగ చేయకూడదు. చూసారా, అభ్యంతరము అనేది మనము కలగ చేయకూడదు, దానికి మనము పాత్ర పోషించకూడదు. అలా చేస్తే శ్రమ. వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. కొరింథీయులు రాసినటువంటి పత్రికలో ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, ఏ విషయంలోనూ అభ్యంతరం ఏమీ కలగ చేయకుండా ఉన్నాడు పౌలు. కొరింథీయులు రాసిన రెండో పత్రిక ఆరు నాలుగును మనం చదువుతున్నప్పుడు అక్కడ అంటున్నాడు, శ్రమ ఎందును ఇబ్బందులు ఎందును ఇరుకు ఎందును అని చెబుతూ అన్నిటినీ మాట్లాడుతూ ఆయన చెప్తున్నాడు, నేను ఎలాంటి విషయంలో కూడా దేవునికి అనుకూలమైనటువంటి సువార్తని, మూడో వచనం, మా పరిచర్య నిందింపబడకుండా నిమిత్తము ఏ విషయంలో నేను అభ్యంతరం ఏమీ కలగచేయక. చూసారా, సువార్త విషయంలో ఎలాంటి అభ్యంతరం మనం కలగ చేయకూడదు. పౌలు కలగ చేయలేదు, మాదిరి నుంచి పోతా ఉన్నాడు. సహోదరుని ప్రేమించాలి. ప్రేమిస్తే ఈ అభ్యంతరాలు ఏమీ ఉండవండి. యోహాను మొదటి పత్రిక రెండు పదిలో చెప్తాడు కదా, సహోదరుని ప్రేమించేవాడు వెలుగులో ఉన్నవాడు, అతని అభ్యంతర కారణం ఏది కూడా అతనికే అక్కడ ఉండదు అని చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనంలో ఇలా ఉంది, తన సహోదరుని ప్రేమించేవాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణం ఏదియు లేదు. చూసారా, నువ్వు ప్రేమ అనేటువంటి ఆ గొప్ప లక్షణం కలిగి ఉంటే నీకు ఏది అభ్యంతర కారణం? క్రీస్తుని ప్రేమించు, పొరుగువాడిని ప్రేమించు, సువార్తను ప్రేమించు, వాక్యాన్ని ప్రేమించు. అలాగా మనం ముందుకు వెళ్ళి అభ్యంతర కారణంగా ఉండకుండా ప్రభు కొరకు జీవించాలి. యోహాను పదిహేను ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వచ్చిన భాగంలో క్రీస్తును ఎంతగా వారు ద్వేషించారు. ఆయన సువార్తను, ఆయన మాటలను ద్వేషించేవారు నిర్హేతుకముగా, అంటే కారణం ఏమీ లేకుండా ప్రభువును ద్వేషించిన పరిసయ్యులను చూస్తున్నాం. అభ్యంతరపడ్డారు, దేవుని నిమిత్తం అభ్యంతరపడ్డారు. అదే ప్రభు చెప్తా ఉన్నాడు అక్కడ ప్రవచనంగా. ఈరోజు పాఠ్యభాగంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రభు అంటున్న మాటలు ఎంతో బాధని కలగజేస్తూ ఉంటాయి. దేవుని యొక్క ఆలోచన అది.
ఆయన అన్నాడు, నేను వచ్చి వారికి బోధించుకున్నట్ల వారికి పాపము లేకపోవును, ఇప్పుడైతే వారి పాపమునకు మిషలేదు. నన్ను ద్వేషించి వాడు నా తండ్రిని కూడా ద్వేషించున్నారు. చూసారా, ఇప్పుడు ఇప్పుడైతే వారు నన్నును నా తండ్రిని చూచి ద్వేషించుచున్నారు. దేవుణ్ణి బట్టి అభ్యంతర పడతా ఉన్నారు. మరి ఈ రోజున నీవు ఏ విధంగా ఉన్నావు? ఆయన మీరు అభ్యంతర పడకుండా వల్లని ఈ మాటలు మీతో చెప్పుచున్నానని పదహారవ అధ్యాయం మొదటి వచనంలో చెప్తూ ఉన్నాడు. వారు ఎంతగా అభ్యంతరపడ్డారు కాబట్టి ప్రభు వారిని కన్సోల్ చేస్తున్నాడు, వారికి వారిని మాటల ద్వారా ఆదరిస్తా ఉన్నాడు. మరి నువ్వు అభ్యంతరంగా ఉన్నావా? అభ్యంతర రా జనములకు రాజా నీకు భయపడని వాడెవడు? జ్ఞానములు జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నీ నీ వంటి వాడెవడను లేడు గనక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. ఇర్మియా గ్రంథం పది ఏడు నుంచి పది వచనాలు అన్నాడు. రాజా రాజుకు జనులు ఎందుకు భయపడతారంటే రాజ అధికారాన్ని బట్టి భయపడతారు. అక్కడ ఇంకా ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. ఇప్పుడు యేసు ప్రభువుకి ఎందుకు భయపడలేదంటే ఆయన ఇంకా సాధువు, గొర్రెపిల్ల, ఆయన ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు, పాపాలు క్షమిస్తాడు అనే ఆలోచనలో ఉన్నాం కాబట్టి ఆయనకు భయపడట్లేదు. ఆయన గొర్రెపిల్ల అని అనుకుంటున్నారు అందరూ. ఇంకా యేసుప్రభు వారు గొర్రెపిల్ల కాదండి, ఆ టర్మ్ అయిపోయింది. ఆయన ఇప్పుడు యూదాగోత్రపు సింహంగా రాబోతా ఉన్నాడు. అక్కడ కనికరానికి, జాలికి, కృపకి ఏమాత్రం తావు ఉండదు, తావు ఉండదు. కనుక దేవునికి అభ్యంతర కారణంగా నువ్వు ఉండొద్దు. అక్కడ మనకి స్థానం ఉందా లేదా అనేటువంటి నమ్మకాన్ని మన విశ్వాసము, మన క్రియలు మనకి కనబరచాలి. పదహారవ కీర్తనలో దావీదు ఏమంటాడంటే, మనోహర స్థలంలో నాకు పాలు ప్రాప్తించెను అంటున్నాడు. చూసారా, స్వే శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. ఎలా కలుగుతుంది శ్రేష్టమైన స్వాస్థ్యం నీకు? ఎలా కలుగుతాయి? మనోహర స్థలములో పాలు ఎలా ఉంటాయి? అక్కడ నీకు ఎలాగ నీకు స్థానం ఉంటుంది? దేవునికి నువ్వు ఇక్కడ అభ్యంతర కారణంగా ఉండకుండా, ఆయన్ని ద్వేషించకుండా, ఆయన వాక్యాన్ని ద్వేషించకుండా, సువార్తను ద్వేషించకుండా, దేనికి అభ్యంతరంగా ఉండకుండా అనేకులను క్రీస్తు సువార్తకు ప్రకటించగలిగి, వాక్యాన్ని ప్రోత్సహించగలిగి దేవుని కొరకు జీవిస్తే చివరి వరకు పౌలు చెప్పినట్లుగా నేను దేనికి ఏ విషయంలోనూ అభ్యంతర కారణంగా లేను అన్నాడు. ఆ విధంగా నువ్వు ఉంటే అప్పుడు నీకు మనోహర స్థలంలో పాలు ప్రాప్తిస్తాయి కదా. నీకు నచ్చినట్టు ఇక్కడ జీవించేసి ఎప్పుడు వాక్యం వద్దు, దేవుడు వద్దు, సువార్త వద్దు, ఎవరైనా వాక్యం ఎక్కువసేపు చెప్పినా కూడా ఆటంకంగా ఉంటాం, మాకు నచ్చినట్టు మేము జీవిస్తామంటే నీకు శ్రమ అని వాక్యం చెప్తా ఉంది. పిల్లరా, అభ్యంతర కారణంగా ఉండొద్దు. దేవుని విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి మనం. రాకడ సమీపిస్తుంది, యూదాగోత్రపు సింహం రాబోతూ ఉన్నారు. మనల్ని మనము సరిచేసుకుందాం. పౌలు సాక్ష్యాన్ని, మాదిరిని కలిగి ముందుకు వెళదాం. అభ్యంతర కారణంగా ఉండకుండా ఎవరైతే క్రీస్తుకు వ్యతిరేకంగా వెళతారో అలాంటి వారికి అభ్యంతరంగా ఉండాలి మనం. ఎవరైతే సువార్త ప్రకటింపకుండా ఆటుకుంటా ఆటంకపడతారో అలాంటి వారికి అభ్యంతర కారణంగా ఉండాలి. ఎవరైతే దేవుని పనులకు ఆటంకంగా ఉంటారో అలాంటి మాటలకు, అలాంటి పనులకు అభ్యంతరంగా ఉండాలి తప్ప క్రీస్తు కొరకు అభ్యంతరంగా ఉండకూడదు. నీ అవయవమైనా సరే దాన్ని తీసివేసుకోవాలనే వాక్యం చెప్తోంది. దేనినైనా ప్రభు కొరకు వదులుకుని ప్రభు సాక్షిగా జీవిస్తూ దేవుని యొక్క సత్య సువార్తల వ్యాపకంలో, రాకడలో అనేకాత్మలను మందిరానికి నడిపించేటువంటి సాధనములుగా దేవుడు మిమ్మల్ని ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. గడిచిన కాలం తోడుగున్నావు. ఈ నూతన దినం ప్రభువా, మేము ఒకవేళ అభ్యంతర కారణంగా దేనికైనా మంచి కొరకుంటే మమ్మల్ని తప్పించండి. చెడు కొరకు అభ్యంతరంగా ఉండడానికి సహాయం చేయండి. మీరే మహిమ పొందండి. క్రీస్తు రాకడలో ఎత్తబడే గుంపులో ప్రభా శ్రేష్టమైన స్వాస్థ్యము నీ బిడ్డలకు దయచేయండి. దినము దీవెనలతో నింపమని యేసు నామున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించునుగాక. ఆమేన్.